చిన్నబాబు,
నేను మీ చిన్నబాబును కాదు, వారిని పోలిన మనిషి.
మీరు మా చిన్నబాబు కాదా? ఎంత విచిత్రం! ఒక్క క్షణంలో నా మనస్సు ఇరవై ఐదేళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది. మళ్ళీ మా చిన్నబాబు కళ్ళ ముందుకు నడిచి వచ్చాడా అనిపించింది.
ఇంతకీ ఎవరండి ఆ చిన్నబాబు?
మా ప్రాణంలో ప్రాణం బాబు. ఒకప్పుడు ఈ ఊరు ఊరికే వెలుగు. మా పెద్దబాబు గారికి వంశానికి ఆశా జ్యోతి బాబు.
వారు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు?
మా పెద్దబాబు గారి ఆనందాన్ని గర్వాన్ని చూసి కన్ను కుట్టి ఆ దేవుడే తీసుకుపోయాడు బాబు. ఆ బాబు గారే ఉంటే ఈ ఇల్లు, ఈ ఊరు, మేమంతా ఇలా ఉండేవాళ్ళమే కాదు బాబు.
మీ పేరు?
రంగయ్య. తరతరాలుగా మా పెద్దబాబు గారికి సేవలు చేసుకుంటూ తరించిన వంశం మాది. ఈ కళ్ళతోటి వారి గొప్పతనాన్ని, పతనాన్ని రెంటిని చూసి చావక మిగిలిన పాపిస్తాడు.
ఇంతకీ మీ చిన్నబాబు గారు ఎలా పోయారు?
అదే అదో పెద్ద కథ బాబు. ఆ రోజుల్లో ఈ ఇంటిని రెండు గ్రహాలు పట్టాయి. అవి కుట్ర చేసి ఈ ఆస్తికి వారసుడైన చిన్నబాబుని తప్పుడు దోవలు పట్టించాలని చెప్పరాని పనులు చేయించాయి.
ఒరే గరుడాచలం, బాబు గారు ఎప్పుడు ఇలా సంతోషంగా ఉంటే మనం సంతోషంగా ఉంటాం. బాబు గారు ఇంకో పెగ్గ తీసుకోండి.
వద్దు నాగరాజు, ఎప్పటికీ ఎక్కువైపోయి.
శనబాబు గారు, మేము మీ నాన్నగారి దగ్గర సేవకులు. మీ ఆరోగ్యాన్ని బాగా చూసుకోవాల్సిన బాధ్యత మాకుంది. మీ ఆరోగ్యమే మా మహాభాగ్యం. తీసుకోండి.
కరెక్ట్ కరెక్ట్, గరుడాచలం తృప్తి కోసం తీసుకోవాలి బాబు గారు, లేకపోతే చాలా బాధపడిపోతారు.
అది
వద్దు నాగరాజు.
ఇదిగో బాబు గారు, మీ చేత్తో చెంపదెబ్బ కొట్టండి సహిస్తాను, లేదా మీ చెప్పుతో ఆ బూటుతో కొట్టండి భరిస్తాను.
బూటు బూటు
అంతేగాని గ్లాసులో పోసిన మందు వద్దంటే మాత్రం నేను భరించలేను బాబు గారు.
సర్ది పడిపోద్దండి.
అంతేనా?
అంతే బాబు, తీసుకోండి. బాబు గారు, మీ పొజిషన్కి ఆ మాత్రం తీసుకోకపోతే గ్రామంలో టీ ఉండదు బాబు గారు.
నాన్న, వర్షంలో తడిచొచ్చావే, దగ్గుతున్నావేంటి? అయ్యయ్యో, జ్వరం కూడా వచ్చిందే.
శనబాబు గారు గెస్ట్ హౌస్ లో ఉన్నారు, వారికి అన్నం తీసుకెళ్ళాలా?
ఇంత జ్వరంతో వర్షంలో తడిచెళ్తావా? వద్దు నాన్న, క్యారియర్ ఇలా నేను తీసుకెళ్తాను.
నువ్వు తీసుకెళ్తావా అమ్మా?
అవును నాన్న,
ఎవరు? ఓ నువ్వా? ఎందుకు వచ్చావు ఇక్కడికి?
మా నాన్నకు ఒంట్లో బాగలేదు, భోజనం నేనే తీసుకొచ్చాను.
ఎందుకు వచ్చినా సరే ఈ సమయంలో ఎవరు ఇక్కడ రాకూడదు.
ఆ పిల్లని సరిగా చూశారు? ఆ పిల్లని సరిగా చూశారా అని.
అందంగా ఉంది కదా.
మన రాజా గారికి ఈ పిల్లని కూడా చూపు చూస్తే.
కరెక్ట్ కరెక్ట్, కానీ ఇప్పుడు ఎలా?
మీరేం చెయ్యొద్దు, ఆ డిపార్ట్మెంట్ నాకు వదిలేయండి.
చూడమ్మా, మా నాగరాజుకి తిన్నగా మాట్లాడడం రాదు.
నువ్వు వచ్చిన పని చూసుకో తల్లి. ఆ క్యారేజ్ లోపల పెట్టు. వెళ్ళమ్మా, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
లే లే.
శనిబాబు గారు, ఈ కాగితం పువ్వు కోసం బాధపడిపోతారండి బాబు. చక్కని మలుపు వచ్చింది చూడండి.
ఓ welcome. నువ్వా?
నేనే శేషయ్య కూతుర్ని.
చేతిలో గ్లాస్ ఉంది కదా అని తాగబోతున్నా అనుకున్నా. నువ్వు శేషయ్య కూతురు అనే తెలుసు, నీ పేరు సీత అని తెలుసు. మన ఇద్దరం కలిసి స్కూల్లో చదువుకునే రోజుల్లోనే నువ్వు నా మనసు దొంగిలించి, నువ్వంటే నాకు ఎంతో ఇష్టం. I love you so much. ఈ అర్ధరాత్రి నీ బంగ్లాలో నువ్వు వచ్చావంటే నా కోసమే వచ్చావన్నమాట. I know, నువ్వు నా కోసమే వచ్చావు. రా రా మరి.
కామంతో కళ్ళు మూసిపోయి పడుతున్నా. ఒక్కసారి కళ్ళు తెరిచి తెలివి తెచ్చుకుని చూడు, నువ్వెంత దిగజారిపోయావో నీకే తెలుస్తుంది. ప్రతి ఆడది నీ కనుసైగకు ఆడేదనని భ్రమపడకు. పరువు ప్రతిష్టలు మర్చిపోయి బజారు స్త్రీలతో తిరిగి బజారు వాడివైపోయావు. నువ్వు మంచివాడు అనుకుని మా నాన్నకు ఒంట్లో బాగోపోతే అభిమానంతో నీకు భోజనం తీసుకొచ్చాను. ఛీ, ఇక ఈ జన్మలో నీ ముఖం చూడకూడదు.
అబ్బాయి చేతికి దక్కకుండా పోతారనే భయంతో, వంశోద్ధారకుడు తనను మించిన గొప్పవాడు కావాలనే ఆశయంతో చిన్నబాబుని విదేశాలకు పంపించారు. విదేశాల నుంచి తిరిగి వచ్చి ఆస్తిని అయ్యని కళ్ళల్లో పెట్టుకుని పూజిస్తాడని ఎంతో ఆశతో ఎదురు చూశాం. కానీ మా కళ్ళ కళ్ళే అయిపోయింది.
ఏ ఏం జరిగింది?
ఆ రోజు చిన్నబాబు విదేశాలలో చదువు ముగించుకుని ఎన్నో గొప్ప గొప్ప బహుమతులతో మన దేశానికి తిరిగి వచ్చారు. ఆయన రాకతో ఈ ఊరు ఊరంతా పండగలా స్వాగతం పలికింది బాబు గారికి.
చిన్నబాబు గారు, చిన్నబాబు గారు, చిన్నబాబు గారు, చిన్నబాబు గారు, చిన్నబాబు గారు.
నాన్నగారు,
ప్రయాణం అది కులాసాగా జరిగిందా?
బాగానే జరిగింది. ఇంత చక్కటి ముగ్గేసి ఏ దేవుణ్ణి ఆహ్వానిస్తున్నావు సీత?
చిన్నబాబు, మీరెప్పుడొచ్చారు?
మనసారా ముంగిట్లో ముగ్గేస్తే కోరుకున్న దేవుళ్ళు ప్రత్యక్షం అవుతారు.
అది సరే, మీరెప్పుడొచ్చారు బాబు?
ఇవ్వాలి,
ఈ పేదింట్లో కూర్చోటానికి కనీసం కుర్చీలైనా లేవు.
పర్వాలేదు, చాపుంది కదా. నాకు సంబంధించినంత వరకు ఇది పేదల్లు కాదు, నువ్వు మామూలు మనిషివి కాదు. ఈ ఇల్లు ఒక దేవాలయం, నువ్వు ఒక దేవత.
బాబు.
అవును సీత, నేను విదేశాలకు వెళ్ళి విజ్ఞానం సంపాదించి రావడానికి నువ్వే ముఖ్య కారణం. ఈ నిజాన్ని నువ్వు మర్చిపోయినా నేను మాత్రం మర్చిపోలేను.
ఏం చిన్నబాబు మీరనేది?
నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి సీత.
చిన్నబాబు, ఊరు చిన్నది, నోరు పెద్దది. మిమ్మల్ని ఎవరైనా ఇక్కడ ఇలా చూశారంటే అది మన ఇద్దరికీ మంచిది కాదు. మా నాన్న ఇంట్లో లేరు, నేను వెళ్ళి పిలుచుకొస్తాను.
సీత, ఈ విషయం మీ నాన్నగారితోనో మా నాన్నగారితోనో చర్చించాల్సింది కాదు, మనిద్దరమే మాట్లాడుకోవాలి.